మోడీ కుర్చీ మడతపెట్టి మడత విప్పి కూర్చుంటే ఏంది? అరే లక్షద్వీప్లది. ఇక లక్షద్వీపులకు స్వర్ణయుగం వచ్చింది, మాల్దీవులకు గ్రహణం పట్టింది, ఒక దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలింది, ఒక రాష్ట్రానికి టూరిస్టులు క్యూ కట్టారు, కంటెంట్ ఉన్నోడు బీచ్లో కుర్చీ వేసుకొని కూర్చుంటే చాలు ఒక దేశం అల్లాడిపోతుంది అని వాట్సాప్ యూనివర్సిటీలో ప్రచారం. మరి మణిపూర్లో అలాగే కుర్చీ వేసుకొని కూర్చుంటే, లదాఖ్లో కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటే, లఖింపూర్ భేరీలో కుర్చీ వేసుకొని కూర్చుంటే, నోట్ల రద్దు టైంలో కుర్చీ వేసుకొని కూర్చుంటే దేశంలో చాలా అద్భుతాలు జరిగేవి కవా కాదా అని రివర్స్ కౌంటర్లు కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అంటే ఒకసారి చూడండి. లక్షద్వీప్ కంటెంట్ ఉన్నోడు బీచ్లో కుర్చీ వేసుకొని కూర్చుంటే చాలు ఓ దేశం అల్లాడిపోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇదే లదాఖ్ అరుణాచల్ ప్రదేశ్, అదే కుర్చీ అరుణాచల్ ప్రదేశ్ బార్డర్ లదాఖ్లో వేసుకొని కూర్చొని ఉంటే చైనా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల ఆక్రమణకు పాల్పడేదా కాదేమో అంటూ కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా మోడీపై వస్తున్న వార్తలు ఇవన్నీ. ఇక లఖింపూర్ బేరీ, అదే కుర్చీని ఉత్తరప్రదేశ్లోని లఖింపూరి బేరీ పంజాబ్లో వేసుకొని కూర్చొని ఉంటే ఓ దేశ దేశ రైతాంగ ఉద్యమం ఆగిపోయేదేమో. నోట్ల రద్దు, అదే కుర్చీ నోట్ల రద్దు టైంలో బ్యాంకుల ముందు క్యూ కట్టిన జనాల దగ్గర వేసుకొని కూర్చొని ఉంటే దేశిక దేశం ఆర్థికంగా దివాలా తీసి దివాలా తీసేది కాదేమో. అదే కుర్చీ జమ్మూ కాశ్మీర్ పూంచ్ సెక్టార్ పుల్వామా పంజాబ్లోని పఠాన్కోట్లో వేసుకొని కూర్చొని ఉంటే ఉగ్రవాదులు దాడులు జరిగేవేమో జరిగేవి కాదేమో అంటూ కూడా చూడొచ్చు. ఇక మణిపూర్ మీ అందరికీ తెలిసిన విషయమే. అదే కుర్చీ మణిపూర్లో వేసుకొని కూర్చుంటే అతిపెద్ద మారణ హోమం జరిగేది కాదు. కాంగ్ఫోక్సీలో ఇద్దరు కూకి తెగకు చెందిన మహిళలు నగ్న ఊరేగింపు, రేపు ఘటనలు జరిగి ఉండేవి కాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అంటే మోడీ కుర్చీ మడత వి మడత విప్పి కూర్చుంటే అంటే మొన్న లక్షద్వీపులకు సంబంధించిన ఆ దేశానికి సంబంధించిన ఇద్దరు మాట్లాడిన మంత్రులకు సంబంధించి మన ఎవరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అడి పోయి కూర్చున్న పరిస్థితి కూకున్నారు. మరి గతంలో కూడా ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు కూడా ఇట్లనే కూర్చుంటే దేశానికి సంబంధించి మరోలా ఉండేది కదా అని సోషల్ మీడియాలో రివర్స్ విమర్శలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి అసలు విషయాలను పక్కన పెట్టి ఏందో ఆగమేఘాల మీద ఆ అటు ఇటు కాని విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడ్డది అంటే ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.